మీదకి వచ్చారు. వారికి బొకే అందజేసి స్వాగతం పలకాల్సిందిగా సంఘం సభ్యులను కోరుతా ఉన్నాం. అధ్యక్ష కార్యదర్శులు సంగమేశ్వర్ గారు వాళ్ళంతా కూడా వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మీద తలపెట్టేవారు. పరుల కోసం పాటుపడని నరుని బ్రతుకు దేనికని తలచి ఎన్ని అడ్డంకుల సాగరాలు ఒడ్డించి లంఘించి కార్యాన్ని సాధించేటటువంటి నాయకులు గౌరవనీయులు సభాపతి అధ్యక్ష హరియక్షం గౌరవనీయులు గడ్డం.
రాష్ట్ర వీర శైవ లింగాయత్ లింగబలిజ సంఘము తరపున నిర్వహిస్తూ ఉన్నటువంటి S S C awards two thousand twenty four రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహిస్తూ ఉన్నటువంటి ఈ యొక్క ఎస్ఎస్సి అవార్డ్స్కి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ సంవత్సరము పది సంవత్స పది సంవత్సరాలు మన యొక్క రాష్ట్ర సంఘాన్ని ఏర్పాటు చేసి పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో ఈ యొక్క దశాబ్ది ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాము. సంవత్సరం అంతా కూడా ఈ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాము. అందులో భాగంగా గతము మనం రవీంద్ర భారతిలో చాలా చక్కటి ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసుకున్నాము. తదనంతరము ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనము స్పోర్ట్స్ కూడా స్పోర్ట్స్ కూడా నిర్వహించుకోవడం జరిగింది.